నమస్తే, welcome to Bharat Today Telugu News. Nalgonda జిల్లా మన ఊరు మన దుకాణం దేవరకొండ జేఏసీ ఆధ్వర్యంలో బంద్. తెలంగాణ రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు దేవరకొండ పట్టణంలోని అన్ని రకాల వ్యాపారులు మార్వాడి హఠావో తెలంగాణ బచావో అంటూ శుక్రవారం వ్యాపార సంస్థలు బంద్ చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మార్వాడి రాజస్థాన్ వ్యాపారులు ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చని, వారికి వ్యతిరేకం కాదని, వినియోగదారులకు నాణ్యమైన వస్తువులని అమ్మాలని, స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని తమ డిమాండ్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో నూనె యాదగిరి, నీల సుమన్, తాండూరు నర్సయ్య, అంజద్, మూసిని అంజిబాబు, సల్మాన్, విఠలాచారి, అన్ని వ్యాపార సంస్థల యాజమాన్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇతర రాష్ట్ర వ్యాపారులు మార్వాడి
Marwadi go back, Marwadi go back, Marwadi go back, Marwadi go back
వచ్చి ఇక్కడ షాపులు పెట్టుకుంటున్నారు. కానీ మన వాళ్ళకు ఉపాధి అనేది కలగట్లేదు. వాళ్ళ షాపులలో వాళ్ళ వర్కర్స్ మాత్రమే ఉంటున్నారు. మన వాళ్ళకు ఉపాధి లేదు, ఏం లేదు. కిరాయిలు పెరగడము, స్థానికంగా నాసిరకమైన వస్తువులు అమ్మి ఇక్కడ వాళ్ళకి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. దయచేసి మీరు ఎక్కడోళ్ళైనా సరే మన లోకల్ వాళ్ళని కంపల్సరీ మీరు వాళ్ళకు ఉపాధి కల్పించాలి. మరి నాణ్యమైన వస్తువులు అమ్మాలి. మాకు ధర కిరాయిల కాడ ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి.
చేయాలని విధానంతో బంద్ పిలుపునియటం జరిగింది. ఆ బంద్ పిలుపు సందర్భంగా దేవరకొండ వ్యాప్తంగా బంద్లో పాల్గొంటున్నారు. ఇతర వ్యాపారస్తులు ప్రతి ఒక్కరు అందరు పాల్గొంటున్నారు. వ్యాపారస్తులు రావచ్చు, కానీ వేరే వాళ్ళను రప్పించుకొని వాళ్ళు బేరం చేయటం, నాసిరకమైన ఐటమ్ అమ్మటం, తర్వాత ధర తక్కువ అమ్మటం తోటి చాలా ఇబ్బంది అవుతుంది మా లోకల్లో ఉన్న వాళ్ళకు. లోకల్లో లేని ఐటమ్స్ తీసుకొచ్చి అమ్ముకొని దాని ఇష్టం వచ్చినట్టు వ్యవహారం చేసుకుంటూ తర్వాత ఏంది ఇట్లా అని అడిగితే మా మీదకి దాడులు చేయటం ఇది చాలా అన్యాయమైన విషయము. దాన్ని విషయంలో ఈ బంద్కు పిలిపించాము. అందుకు కాబట్టి అందరు సంపూర్ణంగా పాల్గొని ఈ బంద్ మద్దతు తెలుపుతున్నారు. దానికి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ కొత్త మార్వాడీలు రాకుండా అందరూ అరికట్టాలని ఆలోచనతో ఈ బంద్కు పిలిపించి మా వాణిని వినిపించాలని గుర్తు చేస్తున్నాను.
వ్యాపారాలు చేస్తున్నాము. వేరే రాష్ట్రాల వారు కూడా వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నారు. మేమేం లోకల్ వారికి ఉపాధి కల్పిస్తున్నాము. వేరే రాష్ట్రాల వారు వచ్చి వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల వారికి, వాళ్ళ సొంత వారికి ఉపాధి కల్పిస్తున్నారు. దానివల్ల మన లోకల్ వారికి నష్టం జరుగుతుంది. మన వాళ్ళు వేరే ఎక్కడికో పోయి బేరం చేసుకోవడము, అలా పని చేయడము జరుగుతుంది. దానివల్ల మన లోకల్ వారికి ఇబ్బంది అవుతుంది. ఏదైనా షాప్ కిరాయి సొంతంగా పెట్టుకొని వ్యాపారం చేయాలన్నా, వేరే షాప్ కాడికి పోయి కిరాయి తీసుకోవాలన్నా ఓ 10,000 మేము కిరాయికి మాట్లాడుకుంటే అవతలోడు వచ్చి వాళ్ళు వేరే రాష్ట్రాల వాళ్ళు వచ్చి నేను 15,000 ఇస్తా, 20,000 ఇస్తా అని వాళ్ళు ముందుకు దూకుతున్నారు.
అంత కిరాయి పెట్టి మనం తీసుకున్నా కానీ ఇక్కడ నడిచే వ్యాపారానికి అంత కిరాయి భరించలేని పరిస్థితి ఉంది. ఎవరైనా ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు, కానీ లోకల్ వారికి ఉపాధి కల్పించాలనేది మా విన్నపం. అలాగే క్వాలిటీ వస్తువులు అమ్మాలి, డూప్లికేట్వి అమ్మొద్దు. మేమేం క్వాలిటీ వస్తువులు అమ్ముతున్నాం, అవతలోడు డూప్లికేట్ వస్తువులు ధర తక్కువకి ఇచ్చే వరకు జనాలు అక్కడ మోజు చూపెడుతున్నారు. క్వాలిటీ వస్తువులు అమ్మి క్వాలిటీ తగ్గట్టు రేటు తీసుకోవాలనేది మా కోరిక. అలాగే లోకల్ వారికి ఉపాధి కల్పించాలనేది మా కోరిక. భారత రాజ్యాంగం ప్రకారం ఎవరైనా ఎక్కడైనా పని చేసుకోవచ్చు, అది అందరికీ తెలుసు. ఇంతే.